హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రోజు మరో మంచి గార్డెన్కి వచ్చాము. ఎక్కడ అనేసి అంటే రాజమండ్రి అండోయ్, రాజమహేంద్రవరం.
కరెక్ట్ అండి, కరెక్ట్.
రాజమహేంద్రవరం ఒక మహారాజులు పరిపాలించిన రాజమహేంద్రవరానికి ఈ రోజు రావడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
రాజరా
మేడం గారు మన మీరు ఇంతకుముందు ఛానల్ ఎక్కడో చూసే ఉంటారు, అందరం గార్డెనర్స్ కదండి. అలాగే యూట్యూబర్ కూడా, మంచి గార్డెనర్, మంచి యూట్యూబర్ కూడాను ఆ కలవడానికి అయితే వచ్చాం. విజయవాడలోని ఫంక్షన్కి వెళ్తూ ఆన్ the వేలో ఇలా మేడం గారిని కలవడానికి వచ్చాను. కలిసి వీళ్ళ గార్డెన్ నేను చూసి మీకు కూడా చూపించాలని ఉత్సాహంతో ఇక్కడ విజిట్ చేయడం జరిగింది.
చాలా చాలా సంతోషం ఆదిలక్ష్మి గారు. ఆదిలక్ష్మి గారు ఇలాగా మా ఎర్ర గార్డెన్స్ చూడటానికి రావడం మాకైతే చాలా సంతోషంగా ఉంది.
నాకు మీ గార్డెన్ చూడడానికి రావడం మరీ మరీ సంతోషంగా ఉంది. మన ఛానల్లో మన వ్యూవర్స్ చూపించడం ఇంకా సంతోషంగా ఉంది. ఓకేనా అండి, రాజమండ్రిలో మంచి గార్డెన్కి వచ్చి మేడం గారిని పరిచయం చేసుకుందాం.
Adilakshmi terrace garden channel subscribers అందరికీ నమస్కారం అండి.
terrace garden,
మేడం గారు మా ఇంటికి రావడం అనేది మాకు చాలా చాలా సంతోషం. నా పేరు శేష్ కుమారి, నా ఛానల్ పేరు ఎర్ర గార్డెన్స్.
మీ పేరు? శేష్ కుమారి గారు ఎర్ర గార్డెన్స్ అనే యూట్యూబ్ ఛానల్ మంచిగా రన్ చేస్తున్నారు. మీకు ఆ ఆ పేరు కొట్టారంటే చక్కగా వచ్చేస్తుంది. మీకు ఈ వీడియోలో మీకు ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్ లో ఒక వీడియో కూడా మీకు అందులో అప్లోడ్ చేస్తాను, చక్కగా చూసేద్దాము. అయితే ఈ రోజు వారి గార్డెన్ అయితే మనం మంచిగా చూసేద్దాము. మరి ఎంట్రన్స్ ఎంట్రన్స్ అదిరింది కదా, ఇలా వచ్చామండి లోపలికి. మంచిగా ఆతిథ్యం ఇచ్చారు. పొట్టికల టిఫిన్, కోనసీమ స్పెషల్ పొట్టికల టిఫిన్ తీసుకున్నాము. మంచి గార్డెన్ చూడడానికి వెళ్తున్నా. నాకైతే చాలా ఇంట్రెస్ట్ గా కంగారుగా ఉంది చూసేయాలని అనేసి.
నాకు కూడా చాలా సంతోషం అనిపించిందండి. ఎందుకంటే ఆదిలక్ష్మి గారు ఎక్కడి నుంచి విజయనగరం నుంచి రావడం ఆ మన్ని మనూర్లేనండి.
విజయనగరం రాజమండ్రి అన్ని మనూర్లే
అసలు ఈవిడిని ఇప్పుడే నేను ఫస్ట్ టైం నేను చూడటం, మామూలుగా ఫోన్ లో మాట్లాడుకోవడం, ఛానల్లో చూడటమే.
చూడడం అంతే.
ఆ అటువంటిది ఇలా మా ఇంటికి రావడం, ఆవిడ ఎప్పుడు తినని పొట్టెక్కలు మా ఇంట్లో నేను నా చేతితోటి మా గార్డెన్ లో ఉన్న పనస చెట్టు నుంచి తయారు చేసి పెట్టడం నాకైతే చాలా చాలా
అది అదండి స్పెషల్. అయితే ఇంటి ముందు వాతావరణం అంతా ఈ విధంగా చక్కగా సెట్ చేసుకున్నారు. పైకి వెళ్తున్నాము. పైకి వెళ్తూ మాకు స్వాగతం చెప్తుంది. దీని గురించి శేష్ కుమారి గారు చెప్తారు.
ప్రిన్సెస్ వైన్ అండి, దీన్ని యువరాణి తీగ అంటారు. ఈ తీగని ప్రిన్సెస్ వైన్ అంటారండి. ఆ ఇది మనకి చక్కగా ఇలా జాలువారుతూనండి పట్టుకుచ్చులాగా. ఆ రంగురంగులు చూసారా, ఇక్కడేమో ఆ దారాలు, పట్టు దారాలు.
దారాల్లాగా అంటే మనం హాల్స్ లో అక్కడ ఇలా హ్యాంగ్ చేసుకుంటాం కదా అందాని కోసం.
ఉమ్ ఆ ఆ
బాగున్నానా ఇలాగా? నాకైతే చాలా నచ్చేసింది. ఏంటంటే ప్రిన్సెస్ వైన్.
ప్రిన్సెస్ వైన్ అండి, తెలుగులో యువరాణి తీగ అంటారు. దీన్ని వుడ్ వైన్ అని, కర్టెన్ వైన్ అని, అంటే కొంచెం కర్టెన్ లుక్ వస్తుంది కదండి అంటారు. దీంతో ఇదేంటంటే బాగా హైట్ పెట్టుకోవాలండి పందిరి.
ఇదిగోండి ఇక్కడ హైట్ ఇక్కడ పెట్టుకున్నారు. ఇంకో స్ట్రెచ్చర్ కూడా వేశారండి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఐరన్ తో ఈ విధంగా స్ట్రెచ్చర్ అయితే వేసుకున్నారు. ఇలా వేయడం వల్ల పందిరంతా అక్కడ ఉంది. దీని మొక్క అండి
మొక్క కూడానండి అదిగోండి కింద నేను ఏంటంటే నేలలో వేసాను అనుకో, ఆ ఆ ఎందుకంటే అది ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం ఒక్కొక్కసారి తీయించేస్తా ఉంటాను.
గ్రో బ్యాగ్ లో ఉందా? బ్లాక్ గ్రో బ్యాగ్ లో ఉంది.
ఆ వేరు ఇది మొక్క బలంగా పెరిగే మొక్క అండి. మొత్తం ఇక్కడ ఏ మొక్కల్ని ఎదగనివ్వకుండా చేసేస్తుందని ఆ నేను దాన్ని ప్రత్యేకంగా గ్రో బ్యాగ్ లో పెట్టండి. ఎవ్రీ ఇయర్ ఒకసారి తీయించేసండి, నేను మళ్ళీ సెట్ చేస్తా ఉంటాను. ఎందుకంటే కిందకి వేర్లు వెళ్ళిపోతే మిగిలిన మొక్కల్ని ఎదగనివ్వదు. అందుకని చెప్పేసి ఎవరైనా సరే ఇది వేసుకోవాలనుకుంటే మనకు ఆ ప్లేస్ అవసరం లేదు, పెద్దగా ఎక్కువ మొక్కలు పెంచము అనుకున్న చోట వేసుకోవాలి. అలాగే పందిరి కూడా చాలా హైట్ ఉండాలండి, అప్పుడే మనకి ఇవి హ్యాంగ్ అవుతుంటాయి.
కిందకి తీగలు దిగడానికి ప్లేస్ ఇవ్వాలిగా, అందుకు హైట్ అంటున్నారు మేడం గారు.
ఆ
ఒకసారి రండి, తీగలు ఎంత బాగున్నాయి చూద్దరు కానీ.
ఇవి చాలా ఫాస్ట్ గా పెరిగిపోతాయండి.
ఇదిగోండి ఈ తీగల చూస్తుంది ఏదో ఆర్టిఫిషియల్ ప్లాస్టిక్ లాగా నేచురల్ ఎంత మంచిగా ఉండడం చాలా బాగుందండి.
ఆ ఆ <laughs> ఇంకొకటి ఏంటంటే ఇది ఒకటి కట్ చేసాం అనుకోండి మేడం, కింద ఇదిగోండి ఇక్కడ మూడు నాలుగు వచ్చేస్తాయి.
ఇదిగోండి చూసారా, ఉండండి, ఇదిగోండి ఇదిగోండి
ఆ అంటే ఇక్కడ మీకు తక్కువ కనిపిస్తున్నాయి, నాలుగైదు కూడా వచ్చేస్తాయండి. ఇలా కట్ చేసి
ఇక్కడ కట్ చేశారు, పక్క నుంచి మళ్ళీ ఇలా వేర్లు లాగా వస్తుంది.
ఎక్కువ వస్తాయండి, ఎక్కువ వస్తాయి
అంటే కట్ చేస్తే ఇంకా బుషిగా వస్తుంది అంట.
బుషిగా ఆ వచ్చేస్తాయి. కాకపోతే మనం దారికి అడ్డంగా ఉన్నాయి కదా అని చెప్పేసి ఆ కట్ చేసేస్తా ఉంటాము. ఆ గాలికి <laughs> అది గాలికి ఊగుతున్నప్పుడు మరింత అందంగా ఉంటదండి.
అడ్డమేం లేదండి, తగులుతే వెళ్తే ఇంకా మంచి సరదాగా ఉంటుంది. చాలా బాగుందండి, నాకు చాలా సరదాగా ఉంది ఇక్కడికి వచ్చేసరికి మాత్రం.
<laughs>
అలాగే ఇక్కడ సెటప్ అంతా కూడా
ఆ ఇది ఈ ప్రిన్సెస్ వైన్ రావడం వీటితో అండి, ఇదంతా నీడ. కొత్తగా మేము మొక్కలు వేసినా పెట్టినా కష్టం, వాటరింగ్ చేసినప్పుడు కిటికీలు పాడైపోతాయి కదండి, మన ఇల్లు కూడా కాపాడుకోవాలి కదా.
పాడైపోతాయి, అందుకే ఆర్టిఫిషియల్. అది
అందుకని చెప్పేసి ఇక్కడేమో ఆర్టిఫిషియల్ ఫారెస్ట్ అని ఈ ఏరియా అండి. అలాగే
కింద మాత్రం నేచురల్, కింద మాత్రం నేచురల్.
ఏమండి ఆ కిందంతా న్యాచురల్, ఈ పైన మాత్రం పక్షులు పెట్టలు ఇవన్నీ పింగాణి బొమ్మలండి, పాడవకుండా కూడా ఉంటాయి ఎండకి.
అవును, ఎండ వాన పాడవు.
ఆ ఇక మధ్యలోనేమో ఎర్ర గార్డెన్స్, ఇక్కడేమో వెంకటేశ్వర స్వామి అండి, మా ఇంటి ఎలవెలుపు ఆయన కూడా. ఆ ఇలాగ కిటికీలు మన ఖాళీగా వదిలేకుండా అండి ఇలా చిన్నగా డెకరేట్ చేసుకున్నాం అనుకోండి, కంటికి ఆహ్లాదకరంగా కనిపిస్తాయి. ఇవన్నీ సెమీ షేడ్ లో పెరిగేవి, ఎక్కువ ఆక్సిజన్ ఇచ్చే మొక్కలండి.
అవును,
ఆ మనం సిట్అవుట్ లో కూర్చున్నా చక్కగా ఉంటది.
ఇక్కడ ఇవే అవసరం, ఈ నీడ పెరిగితే మనకు ఆక్సిజన్ వస్తుంది.
ఉమ్ ఆ
చూసారు కదండి, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మనం పైకి వెళ్తే మెట్ల మెట్ల దగ్గర మన గార్డెన్స్ అందరం పెట్టుకుంటాం కదా, అందానికే కాదు ఆహ్లాదానికి కూడాను. పైకి వెళ్దాం మరి టెర్రస్ గార్డెన్ కి.
మరి మా రాధాగోపిల్ని చూడరా <laughs> రండి.
ఎక్కడా
ఇవన్నీ
రాధా గోపి అంటే ఎవరో నాకు తెలియదు, పరిచయం చేస్తారు మేడం గారు.
తాబేళ్ళండి, <laughs> రండి.
వావ్, రండి.
ఇవన్నీ కూడా పళ్ళ మొక్కలే మేడం. ఇక్కడ నాలుగు రకాల సంపెంగలండి ఈ ఏరియాలో. ముందు వచ్చిన వెంటనే ఎంట్రన్స్ లో ఆకు సంపెంగ చూసారా, ఆ తర్వాత సింహాచలం సంపెంగ, ఇది తిరుమల సంపెంగ, అది నా ఆ అది తెల్ల సంపెంగ అండి.
తిరుమల సంపెంగ, ఇది కొత్తగా విన్నానండి నేను. వైట్ అంటండి, తిరుమల సంపెంగ కూడా అంటారా?
ఆ
ఓకే,
నాగ సంపెంగ. వీటి దగ్గరే ఈ కింద మా రాధా గోపీలండి.
రండి రండి రండి. రాధా గోపి అంట, పేరు కూడా బాగా పెట్టారు.
<laughs> ఆ
ఇక్కడ ఇప్పుడు ఎవరు రాధా గోపి? ఇది ఎవరు?
ఈ రాధమ్మండి, రాధ.
ఇప్పుడు రాధమ్మ గారా?
ఉమ్
హాయ్ రాధా, హాయ్ రాధా తల్లి, హాయ్ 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 హాయ్. చూస్తుందండి రాధమ్మ అంటే.
<laughs> చూస్తుంది చూస్తుంది ఎరా ఆ కొద్ది
చూడండి చూడండి, హాయ్.
ఈరోజు ఒక కొత్త ఆంటీ వచ్చారమ్మా నీకు. మీ అమ్మాయి కాకుండా
ఆ కొద్దిగా మేత వేస్తారా? ఇదే మేత అండి మేము వేసేది. ఇప్పుడు హైబర్నేషన్ లో ఉంటాయి, ఇప్పుడు ఏం తినవండి ఇవి. ఈ నాలుగు నెలలు
ఇదిగోండి, వీటికి మేత కూడా అంటే ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నారు? ఇది ఐదేళ్ల వయసు.
ఐదేళ్ళండి.
ఇదిగోండి మేత వేద్దాం.
ఆహా అంతే, ఐదారేళ్ళ వయసు.
ఓకే,
అంటే కొంచెం ఎదిగినవే తీసుకొచ్చాము.
ఈ ఫీడింగ్ మనకి ఇక్కడ లోకల్ దొరుకుతుందా?
ఆ ఇది చైనా కంపెనీ అండి. ఒకటే బ్రాండ్ తింటాయండి, మళ్ళీ బ్రాండ్ మారితే తినవు.
అబ్బా, మళ్ళా రకరకాల రుచులు అక్కర్లా మనకు.
అక్కడ ఒకటే ఇదే సేమ్ ఇదే పలుకులు వేరే కంపెనీవి తినవు. ఆ అందుకని ఈ ఫోటో తీసుకుని ఇదే చూపించి తెచ్చుకుంటాం.
హాయ్ రాధా తల్లి, రాధా గర్ల్, ఇదిగో నీ ఫుడ్ వేస్తున్నా చూడు.
<laughs> ఇదిగోరా వేసేయండి. ఇప్పుడు తినవండి, హైబర్నేషన్ అని సుప్తావస్థలో ఉంటాయి నాలుగు నెలలు. ఇది ఒకటి అక్కడ చూసారు గొయ్యి, ఆ గొయ్యి తీసుకుని పడుకుందండి ఒకటి.
అవునా?
ఇదిగోండి ఇక్కడ కూడా ఇలా గొయ్యి తీసుకుని పడుకుంటది.
ఇదిగోండి ఇక్కడ పోయింది అంటే బొరియలు చేసుకుని వెళ్తాయి అనమాట.
ఆ ఇదిగోండి ప్రస్తుతం నిన్న ఏమైంది అని వెతుక్కున్నా, అక్కడ ఉంటది కదా అని. ఇదిగోండి వేళ చూస్తే అండి, ఇదిగో ఇక్కడ చూసారా, ఆ అదే చేసేసుకుంటదండి.
ఆహా, అదే గొయ్యి చేసేసుకుంటుందా? అందులో ఉందా రా
ఇదిగోండి ఇదిగోండి గోపి కనిపిస్తుందా మీకు?
గోపి అందులో ఉన్నాడా? రాధ ఎక్కడ వదిలేసి ఏం చేస్తున్నావు బాబు నువ్వు అక్కడ? ఫోన్ చేస్తున్నావు చెప్పు నువ్వు, రాధను వదిలేసి.
<laughs>
ఇదిగోండి లోపల, ఇదిగోండి ఇక్కడ చూస్తున్నాడు మళ్ళీ మొక్కల్లోంచి.
నిన్నే కొత్తగా పాతానండి, అదంతా మెత్తగా ఉండటం తోటి వెళ్ళిపోయింది అనమాట. మా చిరు రోజాల్లో రోజాని కూడా చూడాలి మీరు.
మీరు రోజా వాళ్ళెవరండి?
<laughs> కోల్డ్ అండి రోజా.
టెర్రస్ గార్డెన్ చూడడానికన్నా ముందు చాలా విశేషాలు చెప్తున్నారు. మనం ఎప్పుడు మొక్కలు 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 అనుకుంటాం కానీ అలా కాదనమాట. మొక్కలతో పాటు ఓ రాధా గోపాల్ అంటే రెండు తాబేళ్ళని
ఆ చిరు రోజా అవి బబ్బులు అండి, మూడు కోళ్ళు.
కోళ్ళు అటండి బాబు.
బబ్బులు ఏమో వైజాగ్ పంపేసామండి. ఆ చిరుకేమో పాపం అనారోగ్యం చేసి చనిపోయింది. రోజా ఒకటి ఇప్పుడు మహారాణిలాగా తిరుగుతుందండి,
నాదే రాజ్యం అంతా అన్నట్టు.
అలాగే తిరుగుతుంది.
ఓకే, టెర్రస్ మీదకి వెళ్దాం.
ఆ టెర్రస్ మీదకి వెళ్దాం రండి. ఇవన్నీ కూడా పెట్టిన మొక్క పెట్టకుండా సర్దుకుంటూ వచ్చానండి. మా రోజా మొత్తం పీకి పాకం పెడితే వేరే మొక్క పెట్టా. ఆదిలక్ష్మి గారు మా టెర్రస్ గార్డెన్ చూద్దరు గారు నడండి.
నాకు ఎప్పుడెప్పుడు చూస్తానా వీడియోలో చూసి చూసి వాళ్ళ వీడియోలో చూసి చాలా తొందరగా ఉంది. నడిచేయండి మనం మనం ఇప్పుడు నడవద్దు, పరిగెడదాం.
ఆ నడండి నడండి రండి, పరిగెడదామా రండి.
చక్కగా బాగుందండి, వచ్చేసాం.
ఇదంతా వచ్చేసా. మీరు ఎప్పుడు వస్తారని మా గార్డెన్ కూడా చూస్తుంది ఆదిలక్ష్మి గారు.
ఎర్ర గార్డెన్
ఆ ఎర్ర గార్డెన్స్ కూడా ఎదురు చూస్తుంది మీరు ఎప్పుడు వస్తారా అని.
ఈ కార్నర్ లో చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు ఇది.
ఎందుకంటే అక్కడ పెడితే నాలుగు మొక్కలే పడతాయండి. ఇలా వేసి పెట్టామనుకోండి ఎక్కువ మొక్కలు ప్లస్ ఎండ తీసుకునే మొక్కలు కదండి ఇవన్నీ, ఎండ కావాలి.
ఎక్కువ మొక్కలు ఎండకి
క్యాక్టస్ మొక్కలు, ఎడీనియము.
ఇవన్నీ కూడా బాగానే పెట్టారు.
ఇదంతా మా వారిదండి ఈ సెలక్షన్ అంతా Adeniums.
అడీనియమ్స్ ఏమండి మొత్తం three step లో ఉన్నట్టుందండి మీ గార్డెన్.
First floor
కింద గ్రౌండ్ చూసాము, ఇది first floor.
ground, first floor, second floor అండి.
అంటే ఇక్కడ రూమ్లు వేసుకున్నారా?
ఆ అంటే ముందు మామూలుగా ఇల్లు కట్టినప్పుడు కొద్దిగా సామాను మిగిలినాయని ఇసుక సిమెంట్లు ఏయో ఐరన్ మిగిలిందని ఒక రూమ్ వేసామండి.
బెడ్రూమ్స్.
ఆ రూమ్ కాస్త మెల్లిగా మా వారు క్లాసెస్ అవి ఆయన బ్యాంకు ఆ చెప్తారు, ఆ ఎంప్లాయీ ప్లస్ ఆయన ఫ్యాకల్టీ కింద చేసండి క్లాసెస్ రన్ చేస్తారు ఎంప్లాయీస్ కి.
ఎంప్లాయ్.
దానికోసం ఒక రూమ్ వేసాం. అలాగా ఇదేమో ఆ రకంగా ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ లో కొంచెం తక్కువ అనమాట అండి ప్లేస్.
ఓకే,
అలాగే ఈ ఒక రూము ఏరియాలో సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్,
పైన అంటే మొత్తం మీద టెర్రస్ మనం ఫిల్ చేసేసినట్టే అంతే.
ఆ టెర్రస్ అయిపోయినట్టు.
అది
ఇది కాకుండా మీరు కింద చూసారు కదా, అది కాకుండా బయట కూడా గార్డెన్ ఉందండి, అది కూడా చూస్తాం.
చూసేద్దామండి, ఏది వదిలేదు లేదు.
మొత్తం ఐదు ఐదు ప్లేసెస్ అండి మాకు గార్డెన్. ఇది ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్ కి వచ్చిన వెంటనే welcome చెప్తూ మీకు రాధా మనోహరం, ఇది పాట్ వెరైటీ అండి.
రాధాకృష్ణ రాధా మనోహరం చక్కగా.
ఆ రామాంజనేయ, ఆ ఆ రామాంజనేయ పూలు ఆ అంటారటండి.
అవునా అని కూడా అంటారా? ఇది ఒక కొత్త పేరు తెలిసిందండి రాజమండ్రిలో మనకి. రాధాకృష్ణ రాధా మనోహరం అనేది తెలిసిన పూలు. ఇది తెలుసు కదండి, అందరి గార్డెన్స్ లో ఉంటుంది.
ఆ
ఇదిగోండి, అందరి గార్డెన్స్ లో ఉంటుంది.
అంటే ఇది పాట్ వెరైటీ అండి,
ఇది బుష్ వెరైటీయా?
బుష్ వెరైటీ. అంటే నా దగ్గర త్రీ వెరైటీస్ ఉన్నాయండి రాధా మనోహరం.
అంటే మనం ఎప్పుడు తీగజాతి చూస్తాం కదా, ఇదేంటంటే
తీగలో కూడా ముద్ద ఉంది, రేఖ ఉంది మా దగ్గర.
నేను హైదరాబాద్ అప్పారావు సార్ గార్డెన్ లో కూడా చూసాను నేను ఇది.
ఓకే ఓకే, బుష్ వెరైటీయా?
ఆ ఆ చెట్టు చెట్టు రాధా మనోహరం అని చెప్పారు, చెట్టు వెరైటీ బాగుందండి.
అవునండి అవును.
ఓకే, ఇంక మిగతా గార్డెన్ చూసేద్దాం మరి.
ఆ అలాగేనండి.
అటు చూసుకుంటే ఇటు వచ్చాము, ఇక్కడ అమ్మవారి దర్శనం చాలా బాగుంది.
అవునండి, లక్ష్మీదేవి అంటే మనకి ఈ ప్లేస్ లో మొక్కలు పెట్టినా రావు మేడం. చూసిన వెంటనే మనకి మనసుకి ప్రశాంతంగా ఉండడానికి, కంటికి ఆహ్లాదకరంగా ఉండడానికి ఈ ఏరియాలో ఇలా సెట్ చేసండి ఆ అమ్మవారిని పెట్టాము. కింద ఈ కొండలు చూసారా, ఇవి కూడా పగిలిపోయిన అంటే కొద్దిగా డ్యామేజ్ అయిన ఆ ఇది గుజరాత్ వెరైటీ అండి ఇది.
టెర్రకోట. అవును,
ఆ వాళ్ళు ఇది వాటర్ కి ఉపయోగించే
కుండ మంచి మంచినీళ్ళ కుండలు.
మంచినీళ్ళ కుండలు, ట్యాప్ అది పెట్టుకునే ప్రొవిజన్ ఉంది. ఆ ఇటువంటి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ లో ప్రాబ్లం అయిని మనకి మనకి తక్కువ రేటుకి ఇచ్చేస్తారు చక్కగా.
బ్రేకేజీలు వచ్చినవి మన ప్లాంట్స్ అన్ని మొక్కలకి.
<laughs> ఎక్కువ మనం మన టెర్రస్ గార్డెన్ లో తెలిసిందే కదండి, ఆ ఎక్కువ మనం వేస్ట్ అని సద్వినియోగం చేసుకోవడమే.
అదే అదే బెస్ట్ గా వాడుకోవడం చల్లటి సంబరం. ఇది ఉసిరికాయ లాగా ఉందండి, ఉసిరికాయ.
ఇది ఇది చూసి ఉసిరికాయలేనండి, అంటే గ్రాఫ్టింగ్ చేద్దాము అని చెప్పేసి.
కేశవర్ధిని.
ఆ ఈ కంటైనర్స్ అవి కూడా చూసారు, ఇవన్నీ కూడా మనకి ఆ డ్రై వేస్ట్ మున్సిపాలిటీ వరకు భారంగా లేకుండా అండి ఇవన్నీ ఉపయోగించుకోవడం తోటి ఆ వాళ్ళు కూడా ఎప్రిషియేషన్ కింద నాకు best citizen of Rajahmundry award ఇవ్వడం జరిగింది.
అవును, అవార్డు ఒకసారి చెప్పండి.
ఆ ఇలాగ అంటే మేము కిచెన్ వేస్ట్ అసలు బయటికి వెయ్యమండి. అసలు వాళ్ళే ఇదేంటి మేడం మీ ఇంట్లోంచి కిచెన్ వేస్ట్ ఏమీ రాదు అని చెప్పేసి బండి అతను అడిగాడట. మా వారు ఇలా ఆవిడ కంపోస్ట్ తయారు చేస్తారండి అని చెప్పడంతో పెద్ద పెద్ద వాళ్ళందరూ మా ఇంటికి విజిట్కి వచ్చారండి.
చేసుకుంటారు.
వచ్చి వాళ్ళందరూ ఇన్స్పెక్ట్ చేసి చూసి ఇంకా అక్కడి నుంచి చాలా మందిని స్టూడెంట్స్ ని తీసుకురావడం, ఎవరన్నా కలెక్టర్కి వాళ్ళకి ఏదన్నా ట్రైనింగ్ ఇవ్వాలనుకోండి మా ఇంటికి కూడా తీసుకొస్తా ఉంటారు, ఇవ్వడం ఆ రకంగా.
ఓకే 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 చేస్తున్నందుకు మంచి అవార్డు అయితే తీసుకున్నారు.
ఆ
హైద రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ నుంచి award,
Best best citizen of Rajahmundry award. అలాగే ఈ మధ్య రీసెంట్ గా బెస్ట్ హోమ్ కంపోస్ట్ మేకర్ రాజమండ్రికి, అది అది రాజమండ్రి.
అది రాజమండ్రి వారు ఇచ్చారు.
ఆ అలాగా రావడం
సంతోషం. మనం చేస్తున్న ఈ పనికి ఇలా ప్రోత్సాహం లభిస్తుంటే ఇంకా మనం చెయ్యాలి చెయ్యాలి.
అండ్ మనం గుర్తింపు కోసం కాదండి, ఆటోమేటిక్ గా మనం ప- పని కరెక్ట్ గా చేస్తే అండి గుర్తింపు అదే వస్తది.
అది మన కోసం మనం చేసుకుంటున్నాము, గుర్తింపు వచ్చింది, ఇంకా మళ్ళీ ఉత్సాహం పెరుగుద్ది.
ఆ అంతే అండి. ఇదిగోండి ఇది చూసారా?
అందులో వేస్ట్ మెటీరియల్ చూసారు కదా, పైపుని చక్కగా ఈ విధంగా ఇక్కడ అంటే ఈ ప్లేస్ ఖాళీ వదిలేవచ్చు.
ఉమ్,
చామంతితో చక్కగా పెట్టుకున్నారు, చాలా బాగుంది, నచ్చింది. చామంతికి ఈ ప్లేస్ చాలు, పెద్ద పెద్ద కుండీలు అక్కర్లేదు, చక్కగాను ఈ విధంగా కింద
ఉమ్, అక్కర్లేదు. ఇక్కడ కింద కూడా ఇవి జస్ట్ ఒక ఫైవ్ ఐదేసి రూపాయలండి ఇవి. అంటే గార్డెన్ పెంచాలి అంటే పెద్ద పెట్టుబడి అక్కర్లేదు ఆదిలక్ష్మి గారు.
అవగాహన కావాలి, ఇష్టం ఇష్టము తెలుసు ఉండాలి.
ఆ ఇష్టము, ఎ- దాన్ని మనం వేస్ట్ ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అన్న ఆలోచన.
ఓకే, బాగుంది కదండి చక్కగా ఇవన్నీ కూడా ఇలాగా కొలియాసు.
ఇంకొకటండి, ఈ పెద్ద పెద్ద సిమెంట్ తొట్లు అవి కట్టించుకున్నానండి. అంటే ఓపిక ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు, ఆ సిమెంట్లు ఆ తెలీదు.
అవును, ఎప్పుడు ఆపేస్తామో తెలియదు.
అందుకని చెప్పేసి మేము ఇలాగా grow bags, green colour grow bags వాడుతున్నాము.
ఇక్కడ మిర్చి చూడండి, ఇవి ఈ మిరప అంటారు, సేమ్ మిరప,
సేమ్ మిరప. ఉమ్, ఇది వైట్ గా చూసారా, పచ్చికాయలు ఇలా తెల్లగా ఉంటాయండి.
సీమ
ఆ పండే కొద్దీ చక్కగా రెడ్ గా మారతాయి.
రెడ్ సేమ్ మిరప అప్పడాలు వేసుకుంటాం.
ఉమ్.
ఆ అమ్మయ్యా, ఆ నా ఛానల్లో మర్చిపోతానేమో అనుకున్నాను కానీ గుర్తు చేశారు. ఇక్కడ చూసారా, నా ఛానల్ వాళ్ళకి నేను చెప్పక్కర్లా ఈ మిరపకాయ గురించి. మొన్న రీసెంట్ గా ఒక వీడియో చేశాను, గోబ గుయ్యి మన సౌండ్ వస్తుందండి ఇది కానీ కూరలో వేసామంటే అని. ఈ మిరపకాయ నాకు నేను ఆ గార్డెన్ లోకి ఎలా వచ్చింది, నేను ఎలా పెంచాను, ఎవరు పంపించారో చెప్పాను. ఎర్రా గార్డెన్స్ రాజమండ్రి శేష్ కుమారి గారు పంపించిన విత్తనం అండి ఇది. భూత్ జోలోకి అస్సాం వెరైటీ, గిన్నిస్ బుక్ ఎక్కిన వెరైటీ అని. అది పంపి ఆ శేష్ కుమారి గారు, ఆ రాజమండ్రి శేష్ కుమారి గారు ఈవిడే మన ఛానల్ హల్చల్ చేసింది కదా ఈ మిరపకాయ.
అది కదండి.
చాలా మంది అమ్మ ఆ రాధమ్మ గారు అంటారు కాకినాడలో, గోబకొయ్యి మిర్చి తెచ్చావా నా కోసం అన్నారు.
ఆ.
తెచ్చానండి అన్నాను.
ఆ.
అది నేను ఈ మిరపకాయల్ని మేడం గారు నాకు పోస్ట్ లో విత్తనాలు పంపించారండి. పంపించినప్పుడు పంపించినప్పుడు అవి చక్కగా నారు పోసాను, నాకు ఐదు మొక్కలు వచ్చాయి. పెట్టిన తర్వాత ఒక మొక్క చచ్చిపోయింది, నాలుగు మొక్కలు. మొన్న వర్షాలు కూడా చచ్చిపోయింది, మూడు మొక్కలు. ఆ మూడు మొక్కలు కూడా ఒకసారి పావు కేజీ తీసానండి.
ఉమ్.
మా గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇస్తూ రెండు రెండు కూరలు వేసాను.
ఆ.
రెండు వేసి ఏ ఏముందో రెండుకి ఏం సరిపోతుంది, ఇంత కారం వేసాను.
ఆ.
గోబుగి సౌండ్ ఆ రోజు విన్నానండి. దాన్ని కవర్ చేయలేక, కూర పారీలేక అందులో పప్పు వేసి టమాటాలు వేసి ఏదో నానా బాధలు పడి దాన్ని తిన్నాము. తర్వాత నుంచి ఒక్క మిరగాయ వేస్తున్నాను, చక్కగా సరిపోయింది. అయితే ఆ పావు కేజీ అలాగ వాడేస్తూ మొన్న నేను విజయవాడ గార్డెన్ మీటింగ్ వస్తూ మరో పావు కేజీ పైనే వచ్చేయండి.
ఉమ్.
అవన్నీ కూడా బాక్స్ ప్యాక్ చేసుకొచ్చి విజయవాడ టెర్రస్ గార్డెన్ గ్రూప్ లో కొంతమందికి ఇచ్చాను. ఒకటి ఇచ్చి మరో నలుగురికి ఇవ్వాలి మీరు నాలాగే అని చెప్పాను. అలాగే కాకినాడలో కొన్ని ఇచ్చానండి. ఈ విధంగా మీ భోజ్ జోలోకియా, మీ అస్సాం మిర్చి చాలా నాకైతే ఫేమస్ అయింది. మిమ్మల్ని కూడా మీ ఇచ్చిన విత్తనదాతగా నేను మిమ్మల్ని పరిచయం చేసుకుంటే ఇచ్చాను. చాలా సంతోషం అండి. ఇదండి భూత్ జోలకియా మిర్చి. ఇదిగోండి రాజమండ్రిలో, ఇదిగోండి.
ఇంకొక మాట అండి, ఆ ఇదిగోండి.
కానీ వర్షాలకి మన తట్టుకుందండి ఈ మొక్క. మిగతా మిర్చి అన్ని చచ్చిపోయావండి. అప్పుడు అనిపించింది ఇది ఎంత గట్టిదా, చాలా గట్టిది ఇది అని.
ఇంకొక మాట, చాలా గట్టి అండి, చీడపీడలు కూడా లేవండి ఆదిలక్ష్మి గారు.
పీడలేదు, వర్షాలు తట్టుకుంది. మిగతా మొక్కలన్నీ చచ్చిపోయినాయి నాకు.
అవును అవును. ఒక మాట చెప్పాలి మీకు, అసలు ఈ మిరపకాయ అస్సాం నుంచి ఎలా వచ్చింది అంటే, మేము అస్సాంలో మా వారి ఉద్యోగరీత్యా థర్టీ ఇయర్స్ బ్యాక్ ఉన్నామండి. అప్పటి ఫ్రెండ్స్ ఆ ముప్పై ఏళ్ళ నుంచి మాకు అనుబంధం అలా ఉంటూనే ఉంది. వాళ్ళు అస్సామీసు, మేము తెలుగు వాళ్ళం, ఏదో హిందీలో మాట్లాడుకుంటూ ఆ ఫ్రెండ్షిప్ కొనసాగిస్తున్నాము.
అవును అవును
అస్సాం అంటే దేశానికి ఆ చివరండి, మనమేమో ఈ చివర. ఇక వాళ్ళు హైదరాబాద్ వస్తూ ఇలా వస్తున్నామని చెప్తే మేము వెళ్తే, నేను టెర్రస్ గార్డెన్ చేస్తున్నాను కదా అని ఇంట్రెస్ట్ తోటి, ఆ అమ్మాయి పేరు మోనికా అండి, ఆ మోనికా తీసుకొచ్చి ఇచ్చింది.
పంపించారు. Thank you Mounika గారు, మా ఛానల్ ద్వారా మీకైతే సరళ గారికి thank you.
<laughs> నా ఫ్రెండ్ సరళ గారండి, ఆ సరళ గారు అమ్మాయి, మా పిల్లల వయసే ఆ అమ్మాయిది. ఆ అలాగే ఇప్పుడు నేను ఈ పచ్చిమిర్చి నేను పెంచుకోవడం కాదు, నాతో పాటు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, వేరే అందరూ ఆ
Okay okay రెండు రాష్ట్రాలకు వెళ్ళిపోయిందండి మౌనిక గారు, సరళ గారు. మీ మిరపకాయ బూజోలకి మా పేరు కూడా పలకడం రాక చూడండి తప్పు చెప్పేశాను.
ఆ
మళ్ళీ వీడియో చూసి అమ్మ ఆదిలక్ష్మి గారు అది కాదు పేరు
ఆదిలక్ష్మి అదే కాదండి, మీకు మీకు కూడా నేను ఎప్రిషియేషన్ చేయాలి. ఎందుకంటే ఆదిలక్ష్మి గారికి కూడా, ఎందుకంటే నేను కాసిన వెంటనే ఫస్ట్ మధ్యప్రదేశ్లో ఇచ్చానండి, ఆ తర్వాత తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, అలాగా నాకు తెలిసిన వాళ్ళందరికీ నేను కొరియర్ ద్వారా పంపించాను. వాళ్ళు అడగకపోయినా మీరు అడగకుండానే నేను పంపించాను.
అడగలేదు, రూపాయి పోస్ట్ ఛార్జీ కూడా తీసుకోలేదండి.
<laughs> ఆ అలాగా
నా గృహం వరకు ఫ్రీగా పంపించారు. దాన్ని నేను ఇన్స్పిరేషన్ గా తీసుకుంటూ నేను మరి కొంతమందికి ఫ్రీగా ఇవ్వాలనే ఉద్దేశంతో నేనైతే దీన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
ఓకే. అలాగే నేను మామూలుగా నా ఛానల్ చూసేవారికి ఇంచుమించు నూట పది మంది వరకు నేను పంపించానండి.
వావ్, ఓకే.
అలా కాకుండా నాకు తెలిసిన అడ్మిన్స్ అంటే మీలాగా యూట్యూబ్ చేసేవారు, ఇలా టెర్రస్ గార్డెన్ టెర్రస్ గార్డెన్ నాకు తెలిసిన మిత్రులందరికీ కూడా నేను ఫ్రీగా పంపించాను.
గ్రూపులు నడుపుతున్న వారు
అంతమందిలోనూ మీరు దాన్ని ఒక లెవెల్కి తీసుకెళ్తున్నారు.
ఆ సరదా, ఎందుకంటే ఇది రేర్ కలెక్షన్ కదండి.
ఆ తీసుకెళ్తున్నారు అదే అండి.
మామూలు వంగ బెండ పుచ్చుపుచ్చుకుంటూ కామను.
ఆ
దీన్ని స్పెషల్ నేను అనుభవించాను గోప గుయ్యమని సౌండ్ తోనే.
<laughs>
అంటే అంత ఘాటైన మిర్చి అండి ఇది. ఒకటి వేసుకున్నామంటే గోస్ట్ పెప్పర్ కూడా అంటారు.
గోస్ట్ పెప్పర్ అని కూడా అంటారండి దీన్ని.
మన ఖమ్మం శ్రీనివాస్ గారు వచ్చి గోస్ట్ పెప్పర్ కూడా అంటారు అక్క, నాకు కూడా ఇచ్చారు, శేష్ శేషక్క నాకు ఇచ్చారు, కానీ మీ అంత డెవలప్ చేయలేకపోయినా సార్ చేస్తానన్నారు, మాట ఇచ్చారు. ఈ విధంగా మనం ఇలాంటి వెరైటీస్ అన్ని కూడా మన గార్డెన్స్ ద్వారాగా, షేరింగ్ ద్వారాగా, ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ ద్వారాగా రకాలు ఎక్కువ దేశవాళీ వెరైటీలు మా మిద్దె తోటలోనే చూడగలరండి.
<laughs> మొత్తానికి ఒక స్పెషాలిటీ తీసుకొస్తుందండి ఈ బూత్ జోలోకి.
అదే ఓకే అండి.
ఆ మా గార్డెన్ కి మీలాంటి మిత్రుల్ని మా ఇంటికి తీసుకొచ్చింది ఈ పచ్చిమిర్చి.
ఓకే ఓకే. ఇక్కడ multi vitamin, mulberry.
Multi vitamin, Mulberry taste.
Mulberry చూస్తే మన చెయ్యి ఊరుకుంటుందా శేష్ గారు?
<laughs>
ఊరుకుంటుందా? చెయ్యి ఊరుకో, తర్వాత నోరు ఊరుకుంటుందా? అంటే ఏం చేస్తావా?
తీసుకోండి తీసుకోండి.
ఇది మలరి. ఓకే, ఎంత నలుపు వస్తే అంత టేస్ట్.
పండిన కొద్ది టేస్ట్ అండి.
అలాగే టమాటా బాగా వచ్చిందండి.
ఇది బారోమీటర్ ప్లాంట్ అండి.
ఇది చెప్పండి.
మా ఇంట్లో మా అమ్మాయి పూసిందనుకో, ఏంటమ్మా వర్షం రాలేదు అది ఇదని నన్ను ఏడిపిస్తా ఉంటది. ఇప్పుడు ఎండ ఎదిరిపోతుంది చూసారా, అందుకని ఒక పువ్వు కూడా లేదు. ఆ ఆ ప్రకృతికి అనుసంధానం.
నిజమేనండి, ప్రకృతికి అనుసంధానం. అనుసంధానంగా ఈ మొక్కలు ఇవన్నీ కూడా మా సూచనలు ఇస్తాయండి. ఎండల వానల ఏంటి అనేది మొత్తం అంతా ఇదంతా ఈ లైన్ అంతా కూడా బోగన్ విల్లా.
బాగున వెళ్ళాలండి, రంగురంగులు.
అదే కాగితం పూలు, మా చిన్నప్పుడు కాగితం పూలు, కాగితం పూలు
ఇదంతా కూడా మా వారిదండి ఈ ఐడియా అంతా, ఆ కుండీలు పెట్టడం ఇదంతా మా వారి ప్లానింగే.
ఓకే ఓకే ఓకే.
ఇక్కడంతా కూడా మీకు అరేకా అండి, ఈ కింద కూడా అంటే మనకి ఆ పోర్టిగో దగ్గర
ఇది పోర్టుకో అండి, ఇది కింద పోర్టుకో మీద దాని మీద పెట్టారు. కింద చిక్కుడు అల్లించినట్టున్నారు.
చిక్కుడండి. మీరు చెప్తే నమ్మరు, స్టార్టింగ్ లో ఇన్ని మొక్కలు లేవు కదా ఆదిలక్ష్మి గారు. అప్పుడు నేను ఆ చివరి పెట్టేదాన్ని. ఇప్పుడు రాధాగోపిలు ఉన్నాయి కదా, అక్కడి నుంచి పైకి ఎక్కేదండి పందిరి. ఆ తర్వాత మళ్ళీ సెంటర్. ఇంక ఇప్పుడు ఎక్కడా ఎండలేదు పాపం దానికి రావడం కోసం. అందుకని ఈ ఈ చివరిని పెట్టండి, నానా తిప్పలు పడుతున్నామండి దీనికి తేవడం కోసం.
ఈ ఎండ సరిపోతుంది. చాలా చక్కగా వచ్చింది, చక్కగా వచ్చింది.
ఆ బయట లక్ష్మణ ఫలం అండి, బయట చాలా ఉన్నాయి లక్ష్మణ ఫలం.
లక్ష్మణ ఫలం లాగా ఉంది అది. అసలు ఆకులు కూడా ఔషధం, ఇంకా పళ్ళే తినక్కర్లా, ఆకులు కూడా కషాయం తాగితే కీమోలాగా పనిచేస్తాయంట క్యాన్సర్ పేషెంట్స్ కి అది.
అవునండి, ఆ బయట ఆ అదే అండి అదే. పదకొండు ఆకులటండి లెక్క, పదకొండు ఆకులు రసం తీసుకుని తాగాలట.
ఒకసారి పదకొండు ఆకులు తాగాల, పదకొండు రోజులు పదకొండు ఆకులు తాగాల?
అది నేను మా అక్కని క్లారిటీగా కనుక్కుంటానండి.
మీ వీడియోలో చెప్పండి అప్పుడు.
నా క్లారిటీగా కనుక్కున్నాక నేను చెప్తాను. బయట చాలా ఉన్నాయమ్మా మొక్కలు.
అసలు ఏ మీరు అది క్యాన్సర్ పేషెంట్ తాగడము పక్కన పెట్టేయండి, ఆ గాలి కూడా ఆరా ఆరా మన ఇంటికే కాదు, ఈ ప్రాంతం అంతా కూడా మీరు ఆక్సిజన్ ని ఎయిర్ ప్యూరిఫై చేసినట్టే.
ఆ ములగ అంతే అండి అంతే. అదే కదే ఇంకొక మాట చెప్పనా అండి, ఒక ఫ్రెండ్స్ ఇలాగే వచ్చారండి. ఒక ఆయన మా ఇంటికి వచ్చి వెంటనే వచ్చిన వెంటనే, ఏమండి మీ పక్కన పోర్షన్ అయినా ఖాళీగా ఉందా మీ ఇంటి పక్కన ఇల్లు, ఎందుకంటే మీ
అర్థమైంది నాకు, మీకు అర్థమైపోయింది కదా.
మీ గార్డెన్ మా మీకంటే కూడా పక్క వాళ్ళకి బాగా కనిపిస్తుంది
కనిపించడం ఏంటి, అది ఆటోమేటిక్ వెళ్ళిపోద్ది.
వాసన అండి. అక్కడ పైన మధుమాలతి ఉంది, పైకి వెళ్ళినప్పుడు చూపిస్తాను సెకండ్ ఫ్లోర్ లో. ఇంకా ఆ వాసన అంతే ఈ వీధి వీధి అంతా వచ్చేస్తుందండి ఆ వాసన.
ఓకే, పందిళ్ళన్నీ ఇలాగ అల్లిస్తున్నారు.
ఆ అవునండి, ఎక్కడికక్కడ ఖాళీ ఉంచాం కదండి. ఇక్కడ కూడా ఒక గ్రో గ్రో బ్యాగ్ పెట్టామండి.
ఇదేంటండి ఇది?
ఇది గోవర్ధనం అండి. ఇది చూసారా ప్లేస్ దేంటో,
ఇది రెండు ఇలాంటి పార్ట్స్ నేర్చుకోవాలండి మనం.
వాషింగ్ మిషన్ డ్రమ్ అండి.
ఓ, ఇది బయటికి సపరేట్గా వచ్చిందా?
ఆ తీయించామండి అతనికి రిక్వెస్ట్ చేసి, బాబు నాకు కొంచెం
తీయించారా? నేనైతే వాషింగ్ మిషన్ లో మొక్క పెట్టాను, శేష్ కుమారి గారు వాషింగ్ మిషన్ లో ఉన్న డ్రమ్ సపరేట్ చేయించి మొక్క పెట్టారు.
ఇది ఒక మొక్క చూపించాలి మీకు. ఈ మొక్క కోసం చాలా తిప్పలు పడి తెచ్చామండి. ఇది కేరళ నుంచి ఆ కొళంబుళి, దీని పేరు కొళ కొళ ఆ చింతపండు.
అంటే పూల మొక్క.
పులి అంటే చింతపండు అండి తమిళ్ మర మలయాళంలో పులి అంటే చింతపండు, కొళంబులి అంటే పులుసు చింతపండు, కూర చింతపండు. ఇది చేపల పులుసుకి చాలా బాగుంటదట.
అంటే
ఈ చిన్న చిన్నగా వస్తుంది ఏంటండి, ఉసిరికి పెద్ద ఉసిరికాయలు ఉంటాయి చూసారా, అలా కాసి ఎండగా నల్లగా అయిపోతాయటండి. అవి చేపల పులుసులో వేస్తే చేప ముక్క కంటే ఆ అవి ఇంట్రెస్ట్ గా తింటారటండి వాళ్ళు.
ఇదే టేస్ట్ ఎక్కువ. ఓ అదే దీన్ని పెద్ద డబ్బుల తర్వాత మార్చొచ్చు అయితే మీరు.
కొళంబులి ఇది మారుస్తా అండి. ఇది తెచ్చినప్పుడు విరిగిపోయిందండి, చాలా ఇబ్బంది, చాలా బాధ, మామూలుగా కాదు.
బాధ వేసేస్తుంది, బాధ వేసేస్తుంది.
మొత్తానికి ఇప్పుడు చిగురిస్తుంది.
రెండు ఆన్ అయిపోయావా?
ఆదిలక్ష్మి గారు ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్
చూసాం కదా.
ఇది
సరే, మనం ఇంత గార్డెన్స్ చేస్తున్నామంటే ఓన్లీ మన మనం అయితే చేయలేం కదండి.
అవునండి అవునండి.
మాకు సపోర్టు చూసారు కదా,
నా నాకు మా వారు బలం. అలాగే మన ఆదిలక్ష్మి గారికి సూర్యనారాయణ గారు.
back bone, right hand, brain, heart, kidney అన్నీ మావారే.
ఇది మన వీడియోలు అందరికీ తెలుసు, ఎర్ర గార్డెన్స్ వాళ్ళకి తెలియాలని మేము చెప్తున్నాము. అలాగే సార్ మీరు ఒకసారి పరిచయం మన మన వ్యూవర్స్ కి.
నా పేరు హర్నాథ్ అండి, మా మిస్సెస్ శేష్ కుమారి. మాకు ఎప్పటి నుంచో ఒక ఫోర్ ఇయర్స్ నుంచి గార్డెన్ ఎర్ర గార్డెన్స్ అనే పేరుతోటి యూట్యూబ్ ఛానలే కాకుండా గార్డెన్ డెవలప్మెంట్ అనేది చేసుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఇండిపెండెంట్ హౌస్ ఇప్పుడు అవకాశం వచ్చింది. బ్యాంక్ సర్వీసెస్ రీత్యా దేశం అంతా తిరగడంతో అపార్ట్మెంట్లోను క్వార్టర్స్లో ఉండటంతో ఇది ఒక అవకాశం. కానీ ఇందులో మాకు ఇవాళ వెరీ ఇంపార్టెంట్ డే ఎలా అంటే గెస్ట్ల కింద విజయనగరం నుంచి ఆమె కూడా is very
సార్ మొక్కలు పెంచడం, యూట్యూబ్ చేయడం,
అదే
Adilakshmi Erra terrace gardens, Adilakshmi terrace gardens.
Adilakshmi Adilakshmi terrace gardens.
terrace garden.
ఆ సార్ కూడా is very supportive of this. ఆ రకంగా ఏంటంటే మాకు ఇవాళ గెస్ట్ల కింద రావడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. నేను ఇంకే మా వైపు నుంచి మేము ఇచ్చే అవకాశం
మీరు ఎలా సపోర్ట్ ఇస్తున్నారు, ఏ రూపంలో సపోర్ట్ ఇస్తున్నారు సార్ మేడం గారికి?
మేడం గారు అంటే మారల్ సపోర్ట్ ఇస్తాము.
మోరల్ సపోర్ట్ ఎలాగో ఇస్తారు.
ఒకటి, నేను సర్వీస్ చేసి రిటైర్డ్ అయిపోయిన తర్వాత సర్వీస్లో ఉన్నంత కాలం కూడా నాకు బ్యాకింగ్ కింద ఉండి పిల్లలు పెంప పిల్లలు పెంచుకోవడం, ఆ పిల్లలతో సపోర్టింగ్గా నాకు ఉండేది. ఎప్పుడైతే నేను రిటైర్డ్ అయిపోయానో నేను ఫ్రీ అయిపోయాను, ఆవిడ ఆవిడ ఫ్రీ అవ్వాల చెప్పాలంటే ఉండదు.
ఆడవాళ్ళకి ఎప్పుడు ఉండదు సార్. అమ్మ రాజీనామా సినిమాలో చూపించారు కదా సార్, మాకు ఉండదు.
కానీ అదే కానీ నాకు ఎంత సపోర్ట్గా ఉంది కాబట్టి ఇప్పుడు మేము ఏంటంటే ఆవిడకి సపోర్ట్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆ రకంగా నేను ఆవిడకి ఏదైతే interest, she already from B S C botany అండి.
మంచి వర్డ్స్ చెప్పారు
సో ఆవిడకి లైకింగ్
మీరా?
అవునండి,
సబ్జెక్టు, సో మొక్కలు అవన్నీ కూడా ఆవిడ సబ్జెక్ట్ అది. సో ఆవిడకి నేను సపోర్ట్గా ఉన్నాను తప్పితే ఇంకంతగా నేను పెద్దగా ఇందులో
అలా ఏం
చాలు, మీరు ఇస్తుంది
క్యాప్చర్
లేదండి, చాలా చాలా హెల్ప్ చేస్తారు.
ఆ చాలు సార్, మాకు అద్భుతం.
ఆ
అసలు ఈ రోజు మేము ఇంత ముందుకెళ్తున్నాం, మన శేష్ కుమారి గారు నేను ముందుకెళ్తున్నాం అంటే మీరు ఇస్తున్న సపోర్ట్ వల్లే.
అంతే.
చాలా చాలా thank you sir, అమూల్యమైన విషయాలు తెలియజేశారు.
అయ్యో
అందరూ కూడా దీన్ని ఇన్స్పైర్ అయ్యి చేస్తే
అయితే ఏంటంటే ఇందులో ఇది ఖర్చు లేని పని, పెట్టుబడి అక్కర్లేదు దీనికి. ఓన్లీ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో మైండ్ మెంటల్గా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇది. మొక్కల్లో పడిపోయి అనుకోండి ప్రపంచాన్ని మర్చిపో, ప్రత్యేకంగా మనకు మెడిటేషన్ అనే అవసరం లేదు.
ఇంకే
ఆ అది
అయ్యో ఇవాళ పువ్వు పూసిందా, ఇవాళ కాయ కాసిందా అనే దాంతో టైం సరిపోతుంది ట్వంటీ ఫోర్ అవర్స్ అంతే.
ఏ మొక్కకి ఏం చేయాలని రోజు కాలక్షేపం అయిపోతుంది.
సో ఫిజికల్ గాను మెంటల్గా కూడా
ఇంతమంది పిల్లల్ని పెంచుతున్నట్టేనండి మనం.
అలాగే అలాగే మా వారు కూడా ఎర్ర గార్డెన్స్ లో.
సారు మంచి పాయింట్స్ చెప్పారండి. అది యాక్సిడెంట్ అందరూ కూడా అలాగే ఫాలో అయితే అందరి ఆరోగ్యాలు కూడా బాగుంటాయి. ఇది ప్రకృతిలో మనం ఒక భాగం కాబట్టి చేసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది.
ఓకే అండి, మా చాలా అమూల్యమైన విషయాలు తెలియజేశారు మా మా వారు లేదు, మా వారు శేష్ కుమారి గారి హస్బెండ్.
ఆదిలక్ష్మి గారు.
ఇంకా గార్డెన్ అయితే మనం పరిచయం చేసేసుకుందాం మళ్ళీ. Thank you sir, thank you so much sir. ఈ రోజు మమ్మల్ని ఇన్వైట్ చేసి ఆతిథ్యం
అయ్యో అయ్యో అదే
అయ్యో.
ఇచ్చి మంచి మొక్కల్ని మనకు ముందు తీసుకెళ్తూ దీన్ని కూడా మీరు కూడా మీరు భాగస్వాములు అవడం మాకు సంతోషంగా ఉంది.
ఏం లేదు.
ఛానల్ తరఫు మీకు ధన్యవాదాలు సార్.
మీ
సార్ దగ్గర చూడండి ఎలా వేలాడుతూ ఒక మంచి బీరకాయ ఎంత హెల్దీగా ఎంత చక్కగా ఉందో. ఈ ఆనందాల కోసమేనండి టెర్రస్ గార్డెన్లు అన్ని కూడా మేము చేసేది. మేము చేసేది మీరు తెలుసుకోవాలని, మీరు మీరు చేసేది మేము తెలుసుకోవాలని ఈ గార్డెన్ విజిట్స్ గార్డెన్ విజిట్స్ వల్ల నేర్చుకుంటూ ముందుకెళ్ళిపోతున్నాం.
అంతేనండి, అంతే. ఆదిలక్ష్మి గారు అసలు ము- అసలు మొక్కలు పరిచయం చేసినాయండి మమ్మల్ని, అది మాత్రం చాలా వండర్ అండి మనకి.
చూసేద్దాం. మొక్కలు ఇచ్చిన అక్క చెల్లెళ్ళమమ్మా మనం, అమ్మ ప్రకృతి అమ్మ ఇచ్చిన అక్క చెల్లెళ్ళం.
అంతేనండి, అంతే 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 అంతే
మన అమ్మ ఎంతమందిని ఇస్తుందండి? ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు అక్క చెల్లెలు ఇస్తుంది.
అంతే ఆ, ఆ.
రెండు రాష్ట్రాలు ఈ రోజు అక్క చెల్లెళ్ళు అందరం అయిపోయామంటే మన ప్రకృతి అమ్మ ఇచ్చిన అక్క చెల్లెళ్ళు.
అంతేనండి, కరెక్ట్ గా చెప్పారు ఆదిలక్ష్మి గారు.
ఓకే అండి. శేష్ కుమారి గారి గార్డెన్ అయితే చూసారు కదా, ఇక్కడితో అయిపోలేదండి. మీరు చూసిన గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ చూసి సెకండ్ ఫ్లోర్లో ఇంకా మంచి మంచి కూరగాయల గార్డెన్, తీగ జాతులు మంచిగా చూడబోతున్నారు. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.